హల్లెలూయా. ప్రైజ్ తలాడండి. మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనములు. అందరూ బాగున్నారా? అన్ని పనులు ముగించుకొని ఇళ్లకు క్షేమంగా చేరుకున్నారా? దేవుడు మనకు అనుగ్రహించిన క్షేమమునకు అనేక అనేక వందనములు, స్తుతులు, స్తోత్రములు, మహిమ, ఘనత, ప్రభావము చెల్లునుగాక. ఎవరైనా బాధలో ఉన్నారా? కష్టంలో, ప్రభువా నన్ను ఎందుకు ఇంత పరీక్షిస్తున్నావు? నేను ఇంత భక్తి కలిగి జీవిస్తున్నానే, నా భక్తికి ఇదే నా బహుమానము. అనేక మంది భక్తిహీనులు, నువ్వంటే భయం లేని వారు, దుర్మార్గ పనులు చేసేవారు హాయిగా ఉన్నారే, క్షేమంగా ఉన్నారే, ఏమాత్రము దిగులు లేకుండా చాలా ధైర్యంగా జీవిస్తున్నారే. నేను ఇంత భక్తి జీవితం జీవిస్తున్నాను, ఒకరిని నేను బాధ పెట్టడం లేదు, ఒకరిది ఆశించడం లేదు, అయినప్పటికీ నాకు ఈ కష్టాలు ఎప్పుడు ఎప్పుడు ఉన్నాయ్యా, ఎప్పుడు వెళ్ళిపోతాయి ఇవి నా జీవితంలో నుంచి, నా జీవితంలో కార్యం చే ప్రభువా అని బాధపడుతున్నట్లయితే ప్రసంగి గ్రంథము ఎనిమిదో అధ్యాయము పన్నెండవ వచనంలో వాక్యం సెలవిస్తుంది కదా. ప్రసంగి తన జ్ఞానం అంతటి చేత అందరినీ పరీక్షించి చెప్పినటువంటి మాట. పాపాత్ములు అనేకమైన పాపములు చేసి వారు దీర్ఘాయుష్మంతులు అయినప్పటికీ ఈ లోకంలో ఎంతో బాగా లగ్జరీగా వారి జీవితము వెళ్ళబుచ్చినప్పటికీ వారి అంతము చివరకు నరకమే కదా. అయితే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన సన్నిధికి భయపడు వారు క్షేమముగా నుందురని వాక్యం సెలవిస్తుంది. మనం ఆయన సన్నిధికి భయపడాలండి. ఆయన నేత్రము భూలోకమందంతటను సంచరిస్తూ ఎవరు నా యందు భయభక్తులు కలిగి దీన మనసు కలిగి నా సన్నిధిని వణుకుచుందురో వారినే నేను దృష్టించుచున్నాను అని వాక్యం సెలవిస్తుంది. బహు జాగ్రత్తగా జీవిస్తాం. ప్రభు త్వరలో రానయ్యున్నారు. ఆయన అందరినీ అన్నింటినీ చూస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కటి కూడా రికార్డ్ అవుతుంది. భక్తి జీవితాన్ని వదిలిపెట్టమాకండి. అది అది ఎంత కష్ట పరిస్థితి అయినా అట్ ఎనీ కాస్ట్ మీరు భక్తి జీవితాన్ని మాత్రము గివప్ చేయకండి. దేవుని చివరి వరకు వెంబడించండి. జీవకిరీటం పొందుకుంటామని ప్రభు సెలవిచ్చిన మాటను ఆయన నిలవబెట్టుకుంటారు. మనం దాన్ని పొందుకుంటాం. కళ్ళు మూసుకోనండి, ప్రార్థనలో ఏకీభవించండి చివరి వరకు. అనేకమైన విషయముల గురించి అందరము దేవుని సన్నిధిని మొరపెడదాం. ఇతరుల కొరకు ఎక్కువగా ప్రార్థించడంలోనే మన యొక్క ఆశీర్వాదాలు దాగి ఉన్నాయని తెలుసుకోనండి. స్తుతి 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 స్తుతి, స్తోత్రములు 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 స్తోత్రములు. మహోన్నతుడా, మహాగణుడా, సమీపించరాని తేజస్సులో నివసించువాడా, అత్యున్నత సింహాసనమందు ఆసీనుడై ఉన్నవాడా, మీకు స్తోత్రములు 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 తండ్రి. అల్ఫా ఓమేగా అనువాడా, ఆమేననువాడా, మీకు స్తోత్రములు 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 తండ్రి. అత్యంత ప్రేమ స్వరూపివి తండ్రి, మమ్మల్ని ఈ రోజంతా క్షేమంగా కాచి కాపాడి ప్రవ్వా, గృహములకు చేర్చి కుటుంబంతో సంతోషించుట ప్రవ్వా కేవలం మీరిచ్చిన కృపయే ప్రభు. నా ఆరోగ్యము కాదు, నా యొక్క ఐశ్వర్యము కాదు, నేను పెట్టుకున్నటువంటి సెక్యూరిటీ కాదు, మా యొక్క ఉన్నత స్థితి ఏ మాత్రము కాదు కానీ నైనా కేవలం నీ కృప వలనే ప్రభువా నేనును మా బిడ్డలను మేమందరము క్షేమంగా జీవించగలుగుతున్నాం. ఇటు కృపలు ప్రభువా నిరంతరం మా మీద ఉండాలయ్యా. నేను బ్రతుకు దినములన్నీ ప్రభువా నీ సన్నిధిలో నుంచి తొలగిపోకున్నట్లుగా ప్రభువా మమ్మల్ని స్థిరముగా స్థిరముగా మీరు నిలవబెట్టండి తండ్రి అని ప్రభువా మీ యందు పూర్ణ విశ్వాసముతో పూర్తి నమ్మకముతో తమ తమ ప్రాణములను తమ శరీరములను ఆత్మలను మీ పా మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ దీన మనసు కలిగి ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని అయ్యా పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి, దర్శించండి తండ్రి. ప్రతి శోధనలోనూ ప్రభువా మీరు ధైర్యమును దయచేయండి. మీ యొక్క వాక్యమును ఖడ్గముతో, విశ్వాసమును డాలుతో అపవాది వేచున్న అగ్నిబాణములను ఎదుర్కొనుటకు శక్తి గలవారు ఈ లోకంలో పోరాడు భాగ్యమును దయచేయండి తండ్రి. ప్రతి ఒక్కరిని యోధులుగా తయారు చేయండి ప్రభువ. ఎలా అనగా మేము పోరాడుతున్నది మనుషులతో శరీరాలతో కాదు, కానీ మా ఆత్మను దోచుకోవాలని చూస్తున్న దురాత్మ సంబంధములతో కనుక ప్రభువ మేము చాలా జాగ్రత్తగా బహుభక్తి కలిగి భయము కలిగి జీవించే భాగ్యం దయచేయండి. నీ సన్నిధికి భయపడు ఆత్మను దయచేయండి. అనారోగ్యంతో ఉన్న వారిని తండ్రి ముట్టండి అయ్యా, స్వస్థపరచండి అయ్యా. కిడ్నీ సమస్యలతో, లంగ్స్ ప్రాబ్లంతో, హార్ట్ ప్రాబ్లమ్స్తో, స్టమక్ ప్రాబ్లమ్స్తో, యుట్రస్ ప్రాబ్లమ్స్తో, అనేక రకమైన క్యాన్సర్స్తో బాధింపబడుతూ కీమోల గుండా వెళుచున్న వారు, సర్జరీస్ గుండా నడిపించబడుతున్న వారు, పీసీఓడి పీసీఓఎస్లతో మూయబడిన గర్భములతో బాధపడుతూ, చర్మ సంబంధిత రోగములతో, డస్ట్ అలర్జీస్తో, మానసిక రుగ్మతలతో బాధపడుతూ, ఎయిడ్స్తో, అసలు ట్రీట్మెంటే లేని అనేక రకములైన రోగములతో బాధపడుచు కృషించిపోతున్న వారిని అయా దర్శించండి ప్రభువా. మరొక అవకాశమును దయచేయండి ప్రభువా. మీ సాక్షులుగా వారిని నిలవబెట్టుకొని ప్రభువా మీరు మహిమ పొందండి ప్రభువా. మీకు అసాధ్యమైనది లేదు కదా తండ్రి. మీరు మాట మాత్రము సెలవిచ్చేలా వారు బ్రతికెదరు తండ్రి. వారి ఆత్మ ద్వారా మీరే మహిమను పొందుకుంటారు ప్రభువా. మా జీవితంలో ఎల్లప్పుడూ ఏది వచ్చినప్పటికీ మా శరీరమును నాశనము చేయగలదు, కానీ మా యొక్క ఆత్మను ఏమాత్రము ముట్టలేదని ధైర్యమును వారిలో దయచేయండి. ప్రతి ఒక్కరిలో దయచేయండి ప్రభు. ప్రయాణం చేర్చున్న వారందరినీ క్షేమంగా గమ్యస్థానం చేర్చండి ప్రభు. అయా కడబీదలను, వృద్ధులను, విధవరాలను, గర్భవతులను, బాలింతలను, చంటి బిడ్డలను ఆశీర్వదించండి, లేవనెత్తండి. వారి అక్కరతలన్నీ ప్రభువ మీ మహిమలో తీర్చండి ప్రభువ. మూయబడిన గర్భములను తెరవండి ప్రభువ. స్వాస్థ్యములతోను బహుమానములతోను వారి ఒడిని నింపి మీ సాక్షులుగా వాళ్ళని నిలవబెట్టుకునండి తండ్రి. యవ్వన బిడ్డలను తండ్రి పట్టుకునండి ప్రభువ. ఆకర్షించు దేవా మీకు స్తోత్రములయ్యా. తల్లిదండ్రుల మాట వినకుండా వారి ఇష్టానుసారంగా జీవిస్తూ ప్రభువ జాబ్స్ లేక డిప్రెషన్కు లోనవుతూ వారి యొక్క దేహములను ఆత్మలను భంగపరుచుకుంటూ ప్రభువా సూసైడ్స్ వరకు వెళ్తున్నటువంటి బిడ్డలున్నారు ప్రభా. దర్శించండి అయ్యా, దర్శించండి. మీరు వారితో మాట్లాడండి ప్రభా. మీ మెల్లని స్వరం వినిపించండి ప్రభా. మీరు వారిని ఆకర్షించి వారి జీవితంలో అద్భుతముగా మార్చండి ప్రభా. మంచి జాబ్స్ దయచేయండి, మంచి బిజినెస్ ఆపర్చునిటీ దయచేయండి. మీ యొక్క చిత్తంలో ఘనమైన వివాహములు వారికి జరిగించండి తండ్రి. మీరే మహిమ పొందండి ప్రభా. కుటుంబాలను కట్టండి అయ్యా. ఈనాడు అనేక కుటుంబాల్లో ప్రేమ, ఐక్యత, శాంతి, సమాధానం కరువైంది ప్రభువ. ఒకరికి అంటే ఒకరికి ద్వేషములు, అసూయలు ప్రభువ. ఒకరి మీద ఒకరు ఏ మాత్రము ప్రేమ లేని స్థితిలో ఉంటుండగా, డివోర్స్ వరకు వెళ్తుండగా భార్య భర్తలను వారు దర్శించండి ప్రభు. అయ్యా, మీ ప్రేమను, మీ శాంతిని, సమాధానమును దయచేయండి. క్షమించే గుణాన్ని వారికి దయచేయండి తండ్రి. కుటుంబాలను కట్టండి ప్రభా. కుటుంబ వ్యవస్థను పాడు చల్లి సాతాను పండుతున్న ప్రతి ఒక్క పన్నాగములను లయము చేయండి తండ్రి. బ్లాక్ మ్యాజిక్ చేత, మంత్రతంత్రముల చేత పీడింపబడుతూ బాధింపబడుతూ దుష్టులకు తండ్రి యేసయ్య మరి వారి యొక్క వశంలో ఉన్న వారిని విడిపించండి ప్రభా. వారి సంఖ్యల నుంచి తండ్రి విడుదలను దయచేయండి ప్రభా. లేవనెత్తండి ప్రభు వారిని. అయా, కోర్టు సమస్యలతో బాధపడుచున్న వారికి న్యాయమును జరిగించండి ప్రభు. విదేశాల్లో ఉంటున్న వారు వారి యొక్క కుటుంబాలను దీవించండి. చేతి కష్టార్జితమును దీవించండి తండ్రి. రైతులను దీవించండి, పంట పొలాలను దీవించండి ప్రభు. మా దేశంలో, రాష్ట్రమును, గ్రామమును దీవించండి తండ్రి. ప్రతి కుటుంబంలోని స్త్రీలను, పురుషులను అభిషేకించండి ప్రభువ. అయ్యా, స్త్రీలు జ్ఞానము కలిగి తమ ఇంటిని కట్టుకునే భాగ్యాన్ని దయచేయండి తండ్రి. పురుషుడు బాధ్యత కలిగి మీ వలె ప్రేమను చూపిస్తూ కుటుంబం పట్ల బాధ్యతగా ఉండుటకు సహాయం చేయండి తండ్రి. వ్యసనములకు బానిసలైన ప్రతి ఒక్కరిని, వ్యభిచారముకు బానిసలైన ప్రతి ఒక్కరిని విడిపించండి తండ్రి. స్వస్థపరచండి తండ్రి. వారి యొక్క హృదయ పరిస్థితిని అంతటిని మార్చివేయండి తండ్రి. యవన బిడ్డలు మంచి చదువును దయచేయండి. చిన్న బిడ్డలకు మంచి చదువు ఎందు, విద్య ఎందు, బుద్ధి ఎందు, జ్ఞానమందు వర్ధిల్లింప చేయండి ప్రభా. మా దేశమును, రాష్ట్రమును, గ్రామమును దీవించండి. సంఘములను, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి తండ్రి. ఆశీర్వదించండి. దొంగ ప్రవక్తలు, దొంగ బోధకుల యొక్క కలిపి చెరిపడి వార్తతో తండ్రి యేసయ్య వారు సువార్త అంటూ విశ్వాసులను మోసపరుస్తున్నారు తండ్రి. లయము చేయండి తండ్రి. వారి మోసములకు లొంగిపోకుండా ప్రతి ఒక్క విశ్వాసికి జ్ఞానమును దయచేయండి ప్రభు. ఈ రాత్రి వేళ సమయం పనులన్నీ ముగించుకొని నిద్రకు వెళుచుండగా మంచి నిద్రను దయచేయండి. నిద్రలో తండ్రి మీరు దర్శించండి. కలల ద్వారాను ప్రభు యేసయ్య మీ యొక్క మెల్లని స్వరము ద్వారాను వారితో మాట్లాడండి ప్రభు. వేకువనే లేచి మీ ముఖ దర్శనము చేసుకొని మీ బంగారు పాదములు తాకి ప్రభు మేము రోజును మొదలు పెట్టకు సహాయం చేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all. Don't forget to like, subscribe and comment your prayer request to the channel. Thank you all.